కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశించారు. పెదకూరపాడు నియోజకవర్గంపై నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో కలిసి ఆయన పాల్గొన్నారు. నియోజకవర్గంలోని ముప్పై ఆరు ఎత్తిపోతల పథకాలు పనిచేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. ఖరీఫ్ సీజన్లో సాగునీటికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఇప్పటి నుంచే కాలువలు బాగు చేసుకోవాలన్నారు.
సూపర్ సిక్స్ కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి మనం ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆ రోజు హామీ ఇచ్చారో వాటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్తాం. ముఖ్యంగా పెన్షన్స్ ఒకటి, పెన్షన్ సంగతి అందరికీ తెలిసిందే. అన్నిటి కూడా జాగ్రత్తగా ఫస్ట్ తారీఖు ఇప్పిస్తున్నాం. అది ఒకటి జాగ్రత్తగా బాగానే జరుగుతుంది. మనకి శాంక్షన్ వచ్చి జీవోలు వచ్చిన తర్వాత మళ్ళీ టెండర్ పిలిచి మళ్ళీ ప్రజలకు ఉపయోగంలో తీసుకురావాలంటే మూడు నాలుగు సంవత్సరాలు టైం పట్టింది. ఏదైనా first one or two years లో మన ప్రపోజల్ పెట్టుకొని శాంక్షన్స్ తీసుకొచ్చినయే లాస్ట్ ఫిఫ్త్ ఇయర్ ప్రజలకు అందుతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే కనుక ఎమ్మెల్యే గారికి మంచి పేరు వచ్చింది, కాన్స్టిట్యున్సీకి మంచి పేరు వచ్చింది.